కరీంనగర్లో హైదరాబాద్ ఇన్కమ్ ట్యాక్స్ శాఖ అధికారులు కరీంనగర్లో వర్తకులకు అవగాహన సమావేశం నిర్వహించారు ఫామ్ అరవై నుంచి అరవై ఒకటి ఫిలప్ ఎలా అనే అంశంపై వివరించారు ఈ సమావేశంలోని నగరంలోని బంగారు షాపుల యజమానులు బట్టల షాపుల యజమానులు ఇతర వర్తక వ్యాపారులు పాల్గొన్నారు మనీ ట్రాన్స్ఫర్ విషయం లావాదేవీలలో తప్పనిసరిగా ఇన్కమ్ ట్యాక్స్ నిబంధనలు వాడాలని సూచించారు the importance of filing form number 61 means we know that there are specified financial transactions being reported under form 61a by many agencies but there is one scenario where the transacting parties may not be having pan so what happens at that point of time you are required to collect form 60 under income tax act and report it under form 61 so this applies to all the entities who are under 44AB who are required to do the audit. Means who turnover is more than two crores. So here all the major retail entities like jewelry stores, hospitals, all hotels will be covered under these provisions. And mainly the lack of because of lack of awareness, these provisions are not being properly followed. ఈ రోజు మేము ఇక్కడ ఉన్న బంగారు వర్తకులకి హాస్పిటల్స్కి అలానే హోటల్స్కి ఫామ్ సిక్స్టీ యొక్క ఆవశ్యకత ఫామ్ సిక్స్టీ వన్ ఫైల్ చేయాల్సిన విధానము చెప్పడానికి వచ్చాము ఏవేవైతే ఫార్టీ ఫోర్ ఏబీ కింద ఆడిట్ చేయాల్సిన ట్రేడ్ అండ్ కన్సర్స్ అన్నీ ఉన్నాయో వాళ్ళందరూ కూడా తప్పకుండా ఐటీడీఆర్ఈఐఎన్ అంటే ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ రిపోర్ట్ రిపోర్టింగ్ ఎంటిటీ ఐడెంటిఫికేషన్ నెంబర్ తీసుకొని ఎవరి దగ్గర అయితే వాళ్ళు ట్రాన్సాక్షన్స్ చేస్తారో వాళ్ళందరి దగ్గర నుంచి ప్యాన్ తప్పనిసరిగా తీసుకోవాలి ఒకవేళ కనుక ప్యాన్ తప్పనిసరిగా తీసుకోకపోతే వాళ్ళ దగ్గర కనుక లేకపోతే ఇన్స్టెంట్గా ఈ ప్యాన్ జనరేట్ చేసి ఆ ప్యాన్ని వాళ్ళు నోట్ చేసుకోవాలి అలా కూడా కుదరకపోతే అటువంటి ట్రాన్సాక్షన్స్కి సంబంధించిన వాళ్ళ దగ్గర నుంచి ఫామ్ సిక్స్టీ అనేది తీసుకొని ఆ ఫామ్ సిక్స్టీని ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి వాళ్ళకి సంబంధించిన వివరాలన్నిటితో పాటు వాళ్ళు ట్రాన్సాక్షన్ చేసిన అమౌంట్తో పాటు ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి అర్ధ సంవత్సరానికి గాను ఒకసారి అంటే సంవత్సరానికి రెండుసార్లు ఫైల్ చేయాల్సి వస్తుంది